కనుమరాయ కొండపై వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని Tirupati మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ పాలక మండలి చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. గూడూరు రూరల్ పరిధిలోని బాలాయపల్లి మండలంలో కందుకూరు, అలిమిరి గ్రామాల సమీపంలో కనుమరాయ కొండపై వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బుధవారం నరసింహ జయంతి సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. కాగా టీటీడీ పాలక మండలి పూర్వపు చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి సహకారంతో నిర్మించబడిన గూడూరు రూరల్ పరిధిలోని బాలాయపల్లి మండలంలో కందుకూరు, అలిమిరి గ్రామాల సమీపంలో ఉన్న కనుమరాయ కొండపై వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నరసింహ జయంతి సందర్భంగా డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి స్వామి అమ్మవార్లను దర్శించుకుని విశేష పూజల్లో పాల్గొని మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఆహార పానీయాల కొరత లేకుండా అన్నప్రసాదాల సౌకర్యాలు కల్పించారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తానని టీటీడీ పాలక మండలి పూర్వపు చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి తెలిపారు.
ఆయుర్వాన్ ఆయుర్వాన్ భవతి ఆయుర్వాన్ రాజాయ సర్వమేశ్వర నమామి సర్వదాత్మవాసాయ ఆయుష్మాన్ దేవదానగ్రహదానస్య ఆయుష్ ఆరోగ్య ఐశ్వర్యం.